నమస్తే అండి. నిన్న సాయంత్రం 7 గంటలకి ఈ సిటీ కేబుల్ దగ్గర ఒక ముగ్గురు మద్యం మత్తులో బాగా మద్యం సేవించి అకారణంగా సిటీ కేబుల్ సంబంధించి ముగ్గురు ఎంప్లాయీస్ కొట్టడం జరిగింది. దాని మీద కేసు రిజిస్టర్ జరిగింది. ఆ ముగ్గురిని మేము గుర్తించడం జరిగింది. వాళ్ళు బలరాంపేట చెందిన వల్లెపు యేసు, వల్లెపు సాయి, వల్లెపు వెంకటేష్ గా గుర్తించడం జరిగింది. వాళ్ళని ఈ రోజు అరెస్ట్ చేసి వాళ్ళని మచిలీపట్నం పట్టణంలో నడిపించడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మచిలీపట్నంలో ఇలాంటి గంజాయి కానీ మద్య సేవించే వాళ్ళు కానీ ఆగడాలు సాగకూడదని అందరికీ ఒక హెచ్చరికగా ఇలా ఊరేగించడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కూడా ఈ విధంగానే కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఎక్కడైతే మచిలీపట్నం ఏ ఏ మా చిలకలపూడి, ఏనగుదురు, ఆర్పేట లిమిట్స్ లో, మచిలీపట్నం టౌన్ ఎక్కడైనా ఏ ప్రాంతంలో జరిగినా కూడా ఇలాంటి చర్యలు వాళ్ళ మీద తీసుకోబడతాయి. కాబట్టి ప్రజలందరూ కూడా అవగాహన కలిగించుకోవాలని కోరుతున్నాము.
గతంలో కేసులు ఉన్నాయండి మొత్తం?
గతంలో ఏళ్ళలో ఒకటి మీద లేవని ఇద్దరి మీద ఉన్నాయి. అవి కూడా రికార్డులో నమోదు చేస్తున్నాం.
ఇలాంటి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఏమైనా ఓపెన్ చేశారు?
పక్క రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని. ఒకరి మీద ఆల్రెడీ సస్పెండ్ షీట్ ఉంది. దాన్ని ఆ రౌడీ కింద ఆల్టర్ చేస్తాం.